అజరామర భారతదేశానికి సంబంధించి రెండవ అద్భుతమైనటువంటి ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. దయచేసి ఐదు నిమిషాల సమయాన్ని మాత్రం దీనికోసం మీరు వెచ్చించండి. వీరు అద్భుతమైన వ్యక్తి, ఐదు అద్భుతాలని అద్వితీయంగా సాధించిన వ్యక్తి ఆయనే గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు. తెలుగు భాషా సారస్వతాలకి సంబంధించి గ్రాంధిక భాష నుంచి వ్యావహారిక భాషా ఉద్యమాన్ని నడిపి పాఠ్య పుస్తకాలు, పాలనా భాష అన్నీ కూడా వ్యావహారిక భాషలోనే ఉండాలి అని చెప్పి ముప్పై సంవత్సరాల పాటు వంటి చేత్తో ఉద్యమాన్ని నడిపి ఈ రోజు మనందరము అనుభవిస్తున్నటువంటి పుస్తకాలలో భాష, సినిమాలలో భాష, అదేవిధంగా పాలనా భాషగా ఉన్నటువంటి వ్యావహారిక భాషని సాధించినటువంటి అద్భుతమైన వ్యక్తి గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు. వీరు ఎంత అద్భుతము అంటే నూట ఇరవై సంవత్సరాల క్రితం మన పుస్తకాలలో భాష గ్రాంధిక భాషలో ఉండేది, అది మాత్రమే అమరమైన భాష అని, వ్యావహారిక భాషలో ఎట్టి పరిస్థితులలోనూ పుస్తకాలు ఉండకూడదని గ్రాంధిక భాషావాదులు వాదించినప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా తాళపత్ర గ్రంథాలు తీసుకొని వ్యావహారిక భాష ఉత్తమమైనది అని చెప్పి ఊరూరా తిరిగి సభలు పెట్టి వంటి చేత్తో వ్యావహారిక భాషా ఉద్యమాన్ని నడిపిన వ్యక్తి. ముఖ్యంగా గురజాడ అప్పారావు గారితో కలిసి విజయనగరం మహారాజా కళాశాలలో చదువుకొని అక్కడ నుంచి ఉపాధ్యాయుడిగా పర్లాకిమిడిలో ముప్పై సంవత్సరాల పాటు పనిచేసి చివరి వరకు కూడా పర్లాకిమిడిలోనే నివాసం ఉంటూ ఈ ఉద్యమాన్ని నడిపిన వ్యక్తి గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు. రెండవ అద్భుతమైన వ్యక్తి ఏంటంటే, ముఖ్యంగా వీరు పర్లాకిమిడిలో టీచర్గా పనిచేస్తున్నప్పుడు ప్రతిరోజు చూస్తున్నటువంటి ముఖలింగ క్షేత్రములో గోడల మీద, అదేవిధంగా దేవాలయంలో ఉన్నటువంటి అనేక శాసనాలను గమనించి వాటికి సంబంధించినటువంటి పుస్తకాలని రాజాగారి ప్రోత్సాహంతో లండన్ నుంచి తెప్పించుకొని దానిపైన పరిశోధనలు చేసి అద్భుతమైనటువంటి విజయాలను కనుక్కున్నటువంటి వ్యక్తి గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు. మధ్య కళింగను పరిపాలించిన తూర్పు గాంగ వంశస్థుల రాజధాని కళింగపట్నం కాదు అని, ముఖలింగము అని, దాని పక్కన ఉన్నటువంటి నగరి కటకం సైనిక స్థావరం అని స్పష్టంగా శాసనాల ఆధారంగా ప్రకటించిన వ్యక్తి. పర్లాకిమిడి రాజాస్థానం సంబంధించిన వారు కూడా ఈ యొక్క వంశానికి సంబంధించిన వ్యక్తులే అని శాసన సప్రామాణికంగా నిరూపించిన ఆర్కియాలజిస్టు గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు. అందువల్లనే వారికి రాయల్ హిస్టారికల్ సొసైటీలో సభ్యత్వం వచ్చింది. ఇది రెండవ అద్భుతం. మూడవది, వీరు సవర భాషకు సంబంధించి అద్భుతమైన సేవ చేశారు. సవర ఆటవికులు, చదువు లేని వారు, ట్రైబ్స్ సంబంధించిన వారు, అస్పృశ్యత అమలులో ఉన్నప్పటికీ వారిని తన ఇంటిలో ఉంచుకొని తాను సవర భాష నేర్చుకొని, సవర భాషకు లిపి లేకపోతే లిపిని తయారు చేసి దానికి సంబంధించిన నిఘంటువును తయారు చేసి అది ఇంగ్లీషు సవర నిఘంటువు, తెలుగు సవర నిఘంటువుని కూడా తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి, భాషా ఉద్యమ నాయకుడు గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు. గిరిజన భాష కోసం ప్రత్యేకించి పాఠశాలని తన సొంత డబ్బులతో ఏర్పాటు చేసి భాష కోసం ప్రయత్నం చేసిన భారతదేశంలోని మొట్టమొదటి ఆంథ్రోపాలజిస్టుగా గిడుగు వారిని పేర్కొనవచ్చు. అంతేకాకుండా ఈ సవర భాషకు సంబంధించి తెలుగు లిపి లేక ఒరియా లిపి కరెక్ట్ కాదు అని ఇంటర్నేషనల్ ఫొనెటిక్ ఆల్ఫాబెట్ ను వాడటం ఉత్తమం అని భావించి దానికి సంబంధించి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పాటు కృషి చేసి అద్భుతంగా సవర భాష వ్యాకరణంతో సహా సవర భాషకి జవసత్వాలు ఇచ్చినటువంటి వ్యక్తి గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు. ఇక నాలుగవ అద్భుతం ఏంటంటే సవర భాషకు సంబంధించి పర్లాకిమిడి కొండల్లో నివాసం ఉన్నటువంటి సవర్ల కోసం ఆ కొండల్లో తిరుగుతూ సవర భాష వ్యాప్తి కోసం అవిశ్రాంతంగా పనిచేస్తున్న సందర్భంలో వీరికి మలేరియా సోకినప్పుడు దానికి సంబంధించిన మందులు వాడినప్పటికీ కూడా వారికి చెముడు రావటం, అది కాలక్రమంగా బ్రహ్మ చెముడుగా మారటం జరిగింది. అయినప్పటికీ కూడా వారు మెడలో ఒక బోరని వేసుకుని దాని ద్వారా ఎవరైనా తనతో మాట్లాడాలి అంటే బోర ఒక పక్కన చెవిలో పెట్టి గట్టిగా అరిచి చెప్పవలసిన పరిస్థితి ఉంది. అటువంటి చెమిటివానిగా ఉంటూ బోరని అంటే మెడలో అటువంటి గొట్టాన్ని తగిలించుకుని ముప్పై సంవత్సరాల పాటు ఉద్యమాన్ని నడిపిన అద్భుతమైన వ్యక్తి గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు. ఈ సవర భాష వ్యాప్తి చేస్తున్నప్పుడు ఏట్స్ దొర గారు ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గా వచ్చి గురజాడ అప్పారావు, శ్రీనివాస్ అయ్యంగార్ వీళ్ళ ముగ్గురు సహకారంతో మొట్టమొదటిసారిగా తెలుగుకు సంబంధించి వ్యావహారిక భాష ఎందుకు లేదు పుస్తకాలలో, గ్రాంధిక భాష ఎందుకు ఉంది అని ఆలోచించి దానికోసం అన్ని ప్రాచీన గ్రంథాలని చదివి అద్భుతంగా దానికి సంబంధించిన సరంజామా తయారు చేసుకుని వ్యావహారిక భాషా ఉద్యమాన్ని మొదలుపెట్టి తను చనిపోయే చివరి వరకు ఈ ఉద్యమాన్ని నడిపిన వ్యక్తి. ఎంతమంది వచ్చి మధ్యలో వెళ్ళిపోయినప్పటికీ కూడా చివరి వరకు ఈ ఉద్యమాన్ని నడిపింది మాత్రం గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారే. ఐదవ అద్భుతం ఏంటంటే మనెవ్వరికీ తెలియనిది, పర్లాకిమిడిలో నివాసం ఉంటున్నప్పుడు పర్లాకిమిడి రాజా గారితో చాలా సత్సంబంధాలు ఉండేవి. అప్పుడు పర్లాకిమిడి రాజా గారి యొక్క సూచన ఏమిటి అంటే, ఒరిస్సా రాష్ట్రాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నప్పుడు అప్పటి వరకు పర్లాకిమిడి మద్రాసు తెలుగు రాష్ట్రంగానే ఉండేది. ఈ యొక్క పర్లాకిమిడిని దానికి అనుబంధంగా ఉన్న వంద గ్రామాలని కూడా ఒరిస్సా రాష్ట్రంలో కలపడానికి పర్లాకిమిడి రాజా గారు ప్రతిపాదించినప్పుడు దానిని వ్యతిరేకించి పర్లాకిమిడి మద్రాసు రాష్ట్రంలోనే ఉండాలి, తెలుగు ప్రజలు ఎక్కువగా ఉన్నటువంటి పర్లాకిమిడిని ఒరిస్సా రాష్ట్రంలో కలపకూడదు అని విభేదించి ఇండిపెండెంట్ గా ఒక పార్టీని స్థాపించి మున్సిపల్ ఎలక్షన్లలోనూ బోర్డు ఎన్నికల్లోనూ పోటీ చేసి కొంతమంది తెలుగు వారి యొక్క ద్రోహం కారణంగా ఓడిపోయి చివరికి పర్లాకిమిడిని ఒరిస్సా రాష్ట్రంలో విలీనం చేస్తూ తీర్మానం చేసినప్పుడు తాను గత ముప్పై ఆరు సంవత్సరాలుగా నివాసం ఉంటున్నటువంటి పర్లాకిమిడిని సొంత ఇంటిని వదిలిపెట్టి మన యొక్క ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజమండ్రికి ప్రయాణమయ్యారు. అంటే ఒక పక్కన పొట్టి శ్రీరాములు గారు చెన్నైని ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాజధానిగా ఉండాలని అవిశ్రాంతంగా పోరాటం చేసినప్పటికీ చెన్నై మన యొక్క ఆంధ్రప్రదేశ్ కలవలేదు, వారి గుర్తింపు లేకుండా పోయింది. రెండవది, పర్లాకిమిడిని ఈ మద్రాసు రాష్ట్రంలోనే ఉంచాలి, తెలుగు ప్రాంతంలోనే ఉంచాలని అవిశ్రాంతంగా పోరాడినటువంటి గిడుగు రామ్మూర్తి పంతులు గారికి కూడా రావాల్సినంత గౌరవం రాలేదు. ఏదేమైనప్పటికీ కూడా సవర భాషకి, వ్యావహారిక భాషకి, అదేవిధంగా శాసనాలకు సంబంధించిన లిపికి పర్లాకిమిడిని ఆంధ్ర రాష్ట్రంలో ఉంచాలని చేసినటువంటి అద్భుత సేవకి, ముఖ్యంగా చెవిటివానిగా తయారైన తర్వాత చివరి రోజుల్లో అది కూడా పనిచేయక పలకా బలపం తీసుకుని ఏదైనా ఉంటే పలక మీద రాసినప్పుడు కూడా ఆ విధంగానే సాహిత్య సభ జరిపారు. చివరికి ఈ క్రమంలో తెలుగు భాషకి సంబంధించిన గ్రాంధిక భాషావాదులతో వాళ్ళకి సంబంధించిన నవ్య సాహిత్య పరిషత్ సభల్లోకి వెళ్ళి, ఉదాహరణకి తణుకు సభలోకి వెళ్ళి ఆ సభలోనే వాళ్ళతోనే మాట్లాడి వాళ్ళతో వాదించి చివరికి వాళ్లే వ్యావహారిక భాషే కావాలి అని వాళ్ళతోనే తీర్మానం చేయించినటువంటి ద్రష్ట స్రష్ట గిడుగువారు. చివరగా వారు చనిపోయే ముందు వరకు కూడా ఆ నాలుగు సంవత్సరాల పాటు రాజమండ్రిలో తన కుమారుడైనటువంటి గిడుగు సీతాపతి గారితోనే ఉన్నారు. గిడుగు సీతాపతి గారు మొదటి నుంచి కూడా వీరికి అన్ని విధాలుగా పెద్ద కొడుకు ఆసరాగా ఉన్నారు. అదృష్టం ఏమిటంటే తండ్రికి కొడుక్కి ఇద్దరికి కూడా కళాప్రపూర్ణ అవార్డు ఆంధ్ర యూనివర్సిటీ నుంచి రావటం జరిగింది. ఇంత అద్భుతమైన వ్యక్తికి సంబంధించినటువంటి తెలుగు సాహిత్యం గుర్తింపుగా వ్యావహారిక భాషా ఉద్యమ పితామహుడిగా అటువంటి తెలుగు తేజాన్ని చివరగా గుర్తించి వారి జన్మ దినోత్సవమైనటువంటి ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీని ప్రతి సంవత్సరము కూడా తెలుగు భాషా దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాము. అయినప్పటికీ కూడా ఆ మహనీయుని గురించి చాలా మందికి తెలియదు కాబట్టి నాలుగు మంచి విషయాలు చెప్పే ప్రయత్నం చేశాను. ఈ విషయాలని అందరికీ తెలియజేయండి. తెలుగు జాతికి జయమవుగాక. జై తెలుగు తల్లి.